హాయ్ ఫ్రెండ్స్, మీరు తమ్నైల్లో చూసినట్లు అమర్దీప్ కుటుంబ సభ్యులు గేమ్ స్టార్ట్ చేశారా, అలాగే పల్లవి ప్రశాంత్ మరో కౌశల్ కాబోతున్నాడా? సో ఈ రెండు అంశాల గురించి వీడియోలో మాట్లాడతా. అంటే వినటానికి మీకు కొంచెం ఆశ్చర్యంగా అనిపించవచ్చు, కానీ బట్ కొన్ని ఫ్యాక్ట్స్ మాట్లాడుకుంటే ఇది ఎంతవరకు వాస్తవం అనేది కూడా మీకు అర్థం అవుతుంది. సో ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయాలను ఖచ్చితంగా కామెంట్స్లో తెలియజేయండి. ముందుగా అమర్దీప్ కుటుంబ సభ్యులు ప్రస్తుతం బయట చేస్తున్నటువంటి విధానం, అమరు ప్రవర్తిస్తున్నటువంటి తీరు, ఇవి కూడా మనం మాట్లాడదాం. హౌస్లో ఉన్నంతకాలం కూడా అమర్దీప్ తను బిహేవ్ చేస్తున్నటువంటి తీరును బట్టి, మిగతా ఇంటి సభ్యులతో తను ప్రవర్తించిన విధానం, ముఖ్యంగా పల్లవి ప్రశాంత్ను తను ట్రీట్ చేసినటువంటి విధానం, ఇదంతా ఈ చూసినటువంటి బిగ్ బాస్ ఫ్యాన్స్ ప్రతి ఒక్కళ్ళు కూడా సోషల్ మీడియాలో చాలా మంది ట్రోల్ చేయడం జరిగింది. ఆ తర్వాత మీమ్స్ పేజెస్, అలాగే ట్రోలర్స్, యూట్యూబ్లో ఉండే ట్రోలింగ్ ఛానల్స్ అన్నీ కూడా వన్ సైడ్గా ఖచ్చితంగా అమర్దీప్ ప్రవర్తిస్తున్నటువంటి విధానం అనేది కరెక్ట్ కాదు అని చెప్పని కరాఖండిగా చెప్పేసి, ఆ సమయంలోనే చాలా మంది సోషల్ మీడియాలో అమర్ ఫ్యామిలీ వరకు వెళ్ళారు. అమర్ ఫ్యామిలీ వరకు వెళ్ళటం అనేది ఖచ్చితంగా తప్పు. కాకపోతే సోషల్ మీడియాను ఆపటం అనేది ఎవరి వల్ల కాదు అనేది కూడా వాస్తవం. ఆ సందర్భంలోనే అమర్ వాళ్ళ అమ్మ కూడా చాలా రియాక్ట్ అయ్యారు. ఎందుకంటే సెలబ్రిటీస్ అనే వాళ్ళకి సోషల్ మీడియాలో ఒక నెగిటివిటీ అనేది, అంటే వాళ్ళు బిగ్ బాస్ లాంటి రియాలిటీ షోని అంటే పీపుల్ ఎక్కువగా ఓన్ చేసుకుంటారు కాబట్టి, అది దాన్ని ఎక్కువగా చూసేవాళ్ళు ఓన్ చేసుకుంటారు కాబట్టి, దాన్ని బట్టి ఎవరైతే సరిగా ఉండట్లేదో, ఎవరి బిహేవియర్ అయితే నచ్చట్లేదో దాన్ని బట్టి రియాక్ట్ అవుతూ ఉండటం అది ఎప్పుడు జరుగుతూ ఉండే ప్రాసెస్. ఇక కాకపోతే అది తట్టుకోలేక ఖచ్చితంగా మదర్ కాబట్టి దాని మీద రియాక్ట్ అయ్యి చాలా వల్గర్గా మాట్లాడుతున్నారని ఆమె ఏడుస్తూ కూడా ఒక వీడియో పెట్టారు. ఆ సందర్భంలో కూడా ఇక్కడ ఆవిడ మాట్లాడిన ఆ సందర్భంలో పల్లవి ప్రశాంత్ని ఇంక్లూడ్ చేశారు. పల్లవి ప్రశాంత్ ఏమన్నా పైనుంచి దిగొచ్చాడా, ఏరా అని కొన్ని కొన్ని బూతులు కూడా మాట్లాడారు ఆవిడ. ఆ సందర్భంలో ఆ వీడియో కూడా ఈవిడెందుకు పల్లవి, ఇప్పుడు ఎవరో చేసిన తప్పుకి మళ్ళీ పల్లవి ప్రశాంత్ దాకా వెళ్తున్నారు ఎందుకు అని కూడా అనిపించింది ఆ సందర్భంలో. ఆ తర్వాత ఆ వైఫ్ ఆ తేజస్విని కూడా ఆ పల్లవి ప్రశాంత్ని కొంత అది పల్లవి ప్రశాంత్ కంటే అమర్దీప్ని అంటే భర్త కాబట్టి వెనకేసుకొచ్చే ప్రయత్నం కూడా చేశారు అప్పుడు. తను ఎలాంటి వాడు నాకు తెలుసు, నాకేం ఇబ్బంది ఉండదు, మేము హ్యాపీగా ఉంటాం, మీరు చూస్తున్నది కొంతసేపే అని మాట్లాడినప్పటికీ కూడా ఏం ఆగలేదు. వీళ్లతో పాటు ఇంకో కొంతమంది ఏ సీరియల్స్లో పనిచేసినటువంటి అమర్దీప్ ఫ్రెండ్స్, లేకపోతే వాళ్ళ తమ్ముళ్ళు, అన్నలు, వాళ్ళకు ఉండేటువంటి యూట్యూబ్ ఛానల్స్లో అక్కడక్కడ సో చాలా మాట్లాడారు. ఎవరిని మాట్లాడుకున్నా సరే బట్ అక్కడ హౌస్లో జరుగుతున్న దాన్ని మాత్రం వీళ్ళు బయట ఉండి ఆపలేరు కదా. సో జరగాల్సింది అది జరిగిపోయింది. ఇది జరిగిపోయిన తర్వాత ఇప్పుడు Runnerup నిలిచాడు అమర్దీప్, పల్లవి ప్రశాంత్ విన్నర్ అయ్యాడు. సో ఇదంతా జరిగింది. ఇప్పుడు ఎప్పుడైతే బిగ్ బాస్ లాస్ట్ రోజు ఆ ఇన్సిడెంట్ జరిగిందో, నైట్ పెద్ద రప్చర్ అనేది జరిగింది కదా, అది జరిగిన తర్వాత అమర్దీప్ అయినటువంటి నెగిటివిటీని ఆ నెగిటివిటీని పోగొట్టడం కోసం వీళ్ళు అమర్దీప్ మంచివాడు అని చెప్తే ఎలాగూ ఆడియన్స్ వినట్లేదు, బయట ఎవరు నమ్మట్లేదు, బేసిక్గా ఎంత చెప్పినా నమ్మట్లేదు కాబట్టి. సో ఎవరి వల్ల ఈ యొక్క నెగిటివిటీ అనేది స్ప్రెడ్ అయిందంటే పల్లవి ప్రశాంత్ని అమర్దీప్ బిహేవ్ చేసినటువంటి విధానం కారణంగా ఇదంతా వచ్చింది. సో దీని అంతటికి కారణం పల్లవి ప్రశాంత్ కాబట్టి పల్లవి ప్రశాంత్లోని మైనస్ని వెతకడం అనేది వీళ్ళు ఆల్రెడీ స్టార్ట్ చేశారు. నేను నిన్న ఒక వీడియో చూశాను, అమర్దీప్ ఒక వీడియో రిలీజ్ చేశాడు. అలాగే వరుసగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, సీరియల్ ఆర్టిస్టులు కూడా కొన్ని వీడియోలు రిలీజ్ చేస్తున్నారు. ఎస్పెషల్లీ ఆ నైట్ జరిగినటువంటి ఆ ఇన్సిడెంట్కు సంబంధించినటువంటి కార్ల అద్దాలను బ్రేక్ చేసినటువంటి విజువల్స్తో కూడినటువంటి ఆ విజువల్స్ అన్నింటిని కూడా వాళ్ళ ఛానల్స్లో పోస్ట్ చేసుకుంటున్నారు. సో ఓకే, ఇన్సిడెంట్ జరిగింది, అది తప్పు అనే విషయం అందరికీ తెలుసు కాబట్టి తప్పలేదు. అయితే ఇక్కడ పల్లవి ప్రశాంత్ని బాధ్యుడిగా చేయడం కోసం ఖచ్చితంగా అతని యొక్క ఫ్యామిలీ మెంబర్స్ కంకణం కట్టుకున్నటువంటి తీరు మాత్రం కరెక్ట్ కాదనేది నా అభిప్రాయం. ఎందుకంటే నిన్న లొల్లా అనేటువంటి వ్యక్తి సీరియల్లో యాక్టర్ అనుకుంటా తను, మనకి అమర్దీప్ బయటకు వచ్చిన సందర్భం నుంచి ప్రతి సిచ్యువేషన్లో కూడా అతనే పక్కన ఉన్నాడు. సో అతను ఒక వీడియో పోస్ట్ చేస్తూ బిగ్ బాస్ హౌస్లోకి లాస్ట్ రోజు తను వెళ్ళినప్పుడు పల్లవి ప్రశాంత్ దగ్గర మాట్లాడి, నేను బయట చాలా మంది ఫ్యాన్స్ చాలా ఇబ్బందిగా ఉన్నారు, వాళ్ళంతా కోడిగుడ్లు పట్టుకొని ఉన్నారు, టమాటాలు పట్టుకొని ఉన్నారు, పెట్రోల్ బాటిల్స్ పట్టుకొని ఉన్నారు అటాక్ చేయడానికి, మీరు బయటికి వెళ్ళిన వెంటనే చెప్పండి, మేమంతా ఒకటే, ఇలాంటివి ఏవి చేయకండి అని వాళ్ళకి ఒక స్టేట్మెంట్ ఇవ్వండి అని చెప్పాను. చెప్పినప్పటికీ కూడా అవేవి చెప్పకుండా బయటకు వచ్చి అసలు అవేవి చెప్పలేదు, వాళ్ళందరినీ ఇతనే ఎంకరేజ్ చేసినట్లు చేశాడు ర్యాలీలు తీసి అనే విషయం గురించి చెప్పాడు. సో ఈ టాపిక్ గురించి మాట్లాడుకు దీని గురించి అసలు ఈ అతను చెప్పినటువంటి ఈ విషయం గురించి మాట్లాడుకుంటే అక్కడ జరిగిన ఇన్సిడెంట్ అనేది వేరు, ఇక్కడ వీళ్ళు పోర్ట్రేట్ చేస్తున్న విధానం అనేది కరెక్ట్ కాదు కదా. టమాటాలు, కోడిగుడ్లు, పెట్రోల్ బాటిల్ ఎక్కడ ఉన్నాయి? అక్కడ అవేమి లేవు. రాళ్లతో కొట్టారు, దొరికింది దొరికింది తీసుకో, వాళ్ళ చేతికి అందింది పట్టుకొని కొట్టారు. కానీ ప్రీ ప్లాన్డ్ గా టమాటాలు, కోడిగుడ్లు, పెట్రోల్ బాటిల్తో వచ్చిన ఆనవాళ్ళు ఏవీ కనిపించలేదు. మరి అతను ఎక్కడ చూశాడో తెలియదు. ఇంకొకటి, పల్లవి ప్రశాంత్ వేరే ఛానల్కి ఇచ్చినటువంటి సందర్భంలో రైతులకు ఏదన్నా మీరు పక్కనే 14 రైతులకు సంబంధించినటువంటి ఇబ్బందికరమైనటువంటి గ్రామాలని వాళ్ళకి ఏం చేశారు అంటే ఏం చేస్తాడు అతను? అసలు ఆ క్వశ్చన్ అడిగిందే కరెక్ట్ కాదు. ఇతనే బాధితుడు, రైతు వారి వ్యవస్థలో ఉండి బాధితుడు, నువ్వేం చేసావు ఇంతకు ముందు వాళ్ళకి అని చెప్పినట్టు ఇప్పుడు ఏం చేస్తావు కాదు, ఇప్పుడు ఏదైనా చేయొచ్చు, ఎందుకంటే 35 లక్షలు ఆల్రెడీ రైతులకి ఇస్తున్నాడు కాబట్టి ఇప్పుడు ఏదైనా చేయగలుగుతాడు.
ఇంతకుముందు ఏం చేసావని రిపోర్టర్ క్వశ్చన్ వేసినప్పుడు, నేనేం చేస్తానా, నేనే రైతు బిడ్డని, నేనే ఒక నా సాదా సీదాగా ఉండేవాడిని, నాకేమన్నా సీఎం పోస్ట్ ఉందా, ఏం చేశానని తను కుర్రోడు కుర్రతనం ఇక సరదాగా మాట్లాడిన మాటలను పట్టుకొని ఇతను మాట్లాడుతున్న తీరు ఎలా ఉందంటే, వాళ్ళు అడిగినప్పుడు రైతులకు ఏం చేసావు ఏం చేస్తావు అని అడిగారు, ఏం చేస్తావు అంటే నేను ఏమన్నా సీఎంనా అనుకుంటూ మాట్లాడాడు అని వీళ్ళు పోర్ట్రే చేస్తున్నారు. ఖచ్చితంగా అమర్ వాళ్ళ కుటుంబ సభ్యులు అట్లా పోర్ట్రే చేస్తున్నారు. సో దీన్ని బట్టి ఇప్పుడు పల్లవి ప్రశాంత్ని వీళ్ళు ఫ్యామిలీ అంతా టార్గెట్ చేసి అతన్ని బ్యాట్ చేస్తే అమర్ మీద ఉన్నటువంటి నెగిటివ్ పోద్దన్న ఉద్దేశంతోనే కదా వీళ్ళు చేసేది, అది కరెక్ట్ కాదు కదా. పోనీ అమరు ఇప్పటి వరకు రెస్పాండ్ అవ్వకుండా ఉన్నాడా? జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్స్ మీద రియాక్ట్ అయ్యాడు. ఏమని రియాక్ట్ అయ్యాడు? ఆ రోజు జరిగినటువంటి ఇన్సిడెంట్ బాధాకరం, నన్ను ఏమన్నా చేసుకోండి కానీ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నప్పుడు ఇలా బిహేవ్ చేయడం అనేది కరెక్ట్ కాదు, అద్దాలు పగలగొట్టారు, కార్ని బ్రేక్ చేశారు, చాలా ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ క్రియేట్ చేశారు అనే విషయం క్లియర్గా చెప్పాడు. చెప్పినప్పుడు ఈ సందర్భంలో మరి జరిగినటువంటి విషయాలకి పల్లవి ప్రశాంత్ అనే సంబంధమే లేదు అనే విషయం చెప్పొచ్చు కదా. పల్లవి ప్రశాంత్కి సంబంధం లేదు వాస్తవానికి. ఆ కార్లు పగలగొట్టండి అని పల్లవి ప్రశాంత్ చెప్పాడు, అద్దాలు బ్రేక్ చేయండి అని పల్లవి ప్రశాంత్ చెప్పాడు, బస్సుల మీద రాళ్ళు వేయండి అని చెప్పని పల్లవి ప్రశాంత్ చెప్పాడు? చెప్పలేదు కదా. మరి సంబంధం లేని విషయంలో ఆ అమర్దీప్ అయినా మాట్లాడుతూ మరి పల్లవి ప్రశాంత్కి తనకి డైరెక్ట్ ఇన్వాల్వ్మెంటే లేదు, అసలు ఆ విషయాల్లో అతనికి ఏమీ తెలియదు, మేమంతా ఒకటే అనే విషయం అమర్దీప్ ఎందుకు చెప్పలేకపోయాడు? చెప్పరు. వాళ్ళకు జరిగినటువంటి ఇబ్బంది గురించి మాత్రమే మాట్లాడతారు, అయిపోయింది. సో వాళ్ళ తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళందరేమో ఆ రోజు ఇట్లా జరిగింది ఇట్లా జరిగింది అంటాడు. వాళ్ళ తమ్ముడు అయితే డైరెక్ట్గా ఆ పల్లవి ప్రశాంత్ పెట్రోల్ బాటిళ్ళు అవి పట్టుకొని ఈ పట్టుకొని వచ్చారు అని అన్నీ చెప్పాను, అన్నీ ఆయన మాట వినలేదు, ఆ యాంకర్లు క్వశ్చన్లు అడుగుతుంటేనేమో ఇట్లా మాట్లాడుతున్నాడు, అది అతని ప్రవర్తన, అది అతని బిహేవియర్ అని చెప్పని డైరెక్ట్గా పోర్ట్రే చేసేస్తున్నారు. ఇప్పుడు అసలు ఇది అంటే మనవాడు కరెక్టు అనేది చెప్పినప్పుడు నమ్మకపోతే అవతల వాడు కరెక్ట్ కాదు అనుకుంటే ఆటోమేటిక్గా మనవాడి మీద ఉన్నటువంటి నెగిటివిటీ అనేది పోతుంది అనేటువంటి ఒక స్ట్రాటజీయే కరెక్ట్ కాదు అనేది నా అభిప్రాయం. సో ఇప్పుడు మనోడు ఆల్రెడీ ఇప్పుడు అమర్దీప్ ఇక్కడ ఒక ఫ్యాన్ మీట్ పెట్టాడు, అనంతపురం వెళ్ళి అక్కడ ఒక ఫ్యాన్ మీట్ పెట్టుకున్నాడు. సో ప్రాబ్లం లేదు, హ్యాపీగా వాళ్ళ పని వాళ్ళు చేసుకోవచ్చు. బట్ ఇక్కడ డైరెక్ట్గా పల్లవి ప్రశాంత్ ఎదురవుతున్నటువంటి నెగిటివిటీని దాంట్లో అతని ఇన్వాల్వ్మెంట్ లేదనేది వీళ్ళు ఎవరు చెప్పరు. ఇప్పుడు మీకు ఇంకో విషయం గమనించారో, వాళ్ళ మదర్ కూడా ఎప్పుడైతే ట్రోలింగ్ జరుగుతుందో, బీభత్సమైన ట్రోలింగ్ జరిగి సోషల్ మీడియాలో తిడుతున్నారో అప్పుడు చాలా ఇదిగా రియాక్ట్ అయిన ఆవిడ కొంత పాజిటివ్గా మారింది. ఇప్పుడు రేస్లో ఉన్నాడు అమర్దీప్ అనుకున్నప్పుడు అందరికీ నమస్కారం అని చెప్పని ఆమె వాయిస్ టోన్ కూడా మార్చేశారు తర్వాత వీడియోలలో. సో అలా మాట్లాడారు. సరే, అంటే వాళ్ళ ఇప్పుడు అందరూ కలిసి వాళ్ళ అమర్దీప్ని సేవ్ చేసుకోవాలి, అమర్దీప్ని కాపాడుకోవాలి అనుకోవటంలో తప్పలేదు. కానీ బట్ యువతలు ఇంకొక వ్యక్తిని బ్యాట్ చేయాలనుకోవటం, అది కూడా ఏ సంబంధం లేని వ్యక్తిని బ్యాట్ చేయాలనుకోవటం కూడా కరెక్ట్ కాదు. అప్పుడే ఆవిడ మాట్లాడారు, వాడేమన్నా తోపు అనుకున్నారా, వాడేమన్నా గొప్ప అని పల్లవి ప్రశాంత్ అప్పుడే సులకనగా మాట్లాడింది ఆవిడ. వీళ్ళ తమ్ముడు వచ్చేసి ఇప్పుడు బయట వీడియోలు చేసుకుంటూ చెప్పినా సరే వినలేదు, ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు అని చెప్పని అన్నాడు. రకరకాలుగా వీళ్ళంతా అంటే ఏ సంబంధం లేకపోయినా అబద్ధమైనటువంటి విషయాన్ని నిజం అని చెప్పి నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. సో ఇది వీళ్ళు ఇక్కడ స్టార్ట్. సో నేను సింపుల్గా చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, అమర్దీప్ మీద ఉన్నటువంటి నెగిటివిటీని పోగొట్టడం కోసం అమర్దీప్ మంచివాడు అని చెప్తే నమ్మట్లేదు కాబట్టి పల్లవి ప్రశాంత్ అనేవాడు బ్యాడ్ అని చెప్తే ఆటోమేటిక్గా అమర్దీప్ మీద ఉన్నటువంటి నెగిటివిటీ తగ్గిపోతుంది అనే ఒక గేమ్ స్టార్ట్ చేశారనేది మాత్రం నాకెందుకు అలా అనిపిస్తుంది.